మొత్తం ఇదే ఇంకా మళ్ళా అక్కడికి లేవు. మళ్ళా మనకి ఈ రోజు పొలాలన్నీ చెడ రైతులు నాశనం లేపితే ముప్పై ముప్పై రెండు మునిగిపోయే పొలాలలో
కాడికి సున్నీకనే లేదు. ఈడెత్తిపోస్తారా?
ఎయిట్ టెన్ పక్కన ఇది.
ఇది ఎయిట్ హండ్రెడ్ లెవెల్.
రాదు రాదు.
ఇక్కడ నీళ్ళు ఉంటాయి సార్, మన మోటార్లు వేసి కొట్టొచ్చు.
ఓనా
ఎనిమిది వందలు అడుగులు వస్తే
రవీనా?
అన్నా అన్నా చంద్రబాబు.
సంగమేశ్వర కాడికి ఇక్కడ సిమెంట్ లైనింగ్ అయిపోయింది. ఇది వెడల్పు చేసిన అప్రోచ్ ఛానల్.
చూడడానికి మా నాయకులు అన్నారు శైలజనాథ్ కానీ, శివరాం రెడ్డి కానీ, SV MOHAN REDDY కానీ,
చక్రపాణి
రామసుబ్బారెడ్డి గారు, శిల్పా చక్ర చక్రపాణి రెడ్డి గారు, శిల్పా రవి చంద్రకిషోర్ రెడ్డి గారు, కల్పనా రెడ్డి గారు ఎమ్మెల్సీ, ఇంకా డాక్టర్ సుధీర్ గారు, ఇంకా నందికొట్కూరు ప్రజలు, ఇంకా ఇతర మాతో పాటు వచ్చిన అందరికీ, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
సుధీర్, డాక్టర్ సుధీర్.
ఈరోజు పోతిరెడ్డిపాడు దగ్గర రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అంతకుముందు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు నలభై వేల క్యూసెక్కులు ఈ రాయలసీమ ప్రాంతంలో రై ఎక్కువ కరువు ప్రాంతాలుగా ఉండే ఈ రాయలసీమ ప్రాంతానికి నలభై వేల క్యూసెక్కులు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలంగాణ వాళ్ళన్నీ కూడా ప్రాజెక్టులు కట్టి ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే మొత్తం మళ్ళీ ఇక్కడ పోతిరెడ్డిపాడు దగ్గర అయితే కింద ప్రాంతాలకు నీళ్లు పోవడానికి అయితేనేమి నెల్లూరు కానీ మద్రాసు కానీ వీళ్ళకందరికీ నీళ్లు ఎయిట్ ఫార్టీ వన్ ఉంటేనే పైన ఉంటేనే తప్ప నీళ్లు తీసుకునే అవకాశం ఉండే పరిస్థితి. అటువంటిది కాకుండా ఎయిట్ హండ్రెడ్ కూడా ఉన్నాయని కూడా ఈ రాయలసీమ ప్రాంతానికి కానీ లేకుంటే మద్రాసు కానీ నెల్లూరు కానీ దీనిలో ఇక్కడ ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వడానికి, అదేవిధంగా ఈ శ్రీశైలంలోని రిజర్వాయర్లో నీళ్ళను అన్నీ కూడా కేవలం ఒక ప్రాంతం వాళ్ళే యూజ్ చేసుకోకుండా కింది కింది ప్రాంతాలకు కూడా పోయి కోస్తా కానీ ఆ ప్రాంతాలకు కూడా ఎటువంటి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ప్రాంతాలను సమదృష్టి చూడాలనే ఉద్దేశంతోనే ఈ రాయలసీమ ఎత్తిపోత పథకం పెట్టడం. కేవలం ఫ్లడ్ వచ్చినప్పుడు మాత్రమే ఈ రాయలసీమకు సంబంధించిన వాటర్ తీసుకోవడానికి రోజు మూడు టీఎంసీల మాదిరి నెల రోజులు ఉంటే ఒక వంద టీఎంసీలు తీసుకొని ఈ రాయలసీమ ప్రాంతానికి అయితేనేమి, నెల్లూరుకి అయితేనేమి, మద్రాసుకి అయితే నీళ్ళు ఇవ్వడానికి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం శాంక్షన్ చేయడం జరిగింది. చాలా వరకు ఎయిటీ పర్సెంట్ మొత్తం ఈ వర్క్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. కేవలం ఒక ట్వంటీ పర్సెంట్ తప్ప వర్క్ ఇంకా మిగిలిపోయిన పరిస్థితి. అంటే చంద్రబాబు నాయుడు ఈ వర్క్ కంప్లీట్ కాకూడదు, ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతోనే ఆయనకు సంబంధించిన వాళ్ళ నాయకులతో, తెలంగాణ నాయకులతో గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేపించడము, దీన్ని ఇక్కడ నిలబెట్టాలని ప్రయత్నం చేసి నిలబెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈ వర్కును చాలా వరకు ఆ రోజు వరకు కూడా ఇరవై నాలుగు వరకు కూడా ఈ వర్కును కూడా పనిచేయడం జరిగింది. కేవలం తెలుగుదేశం గవర్నమెంట్ రెండు వేల నాలుగులో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు మామూలుగా ఏ ముఖ్యమంత్రి కానీ ఈ భారతదేశంలో సొంత రాష్ట్రాలను ప్రయోజనాలను కాలరాసే విధంగా, ఇంకొక రాష్ట్రానికి మేలు చేసే విధంగా తెలంగాణ కోసం వాళ్ళ కోసం ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్టాప్ చేసి మనం నేషనల్ ట్రిబ్యునల్లోనే కూడా కేసు లాయర్ను పెట్టకుండా మొత్తం ఈ శ్రీశైలం రిజర్వాయర్ కింది ప్రాంతాలు అయితేనేమి రాయలసీమ ప్రాంతాలు అన్యాయం జరిగే విధంగా నిర్ణయం తీసుకోవడం అనేది దురదృష్టకరం. ఒక ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఒక ఈ దే ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే విధంగా నిర్ణయం తీసుకోవడం మాత్రం మనం ఎవరం కూడా క్షమించరాని విషయం. దీంట్లో ఏదో రాయలసీమ వాళ్ళు లేదనుకునే కాదు, మేము ఫైట్ చేస్తున్నది కూడా ఈ రాష్ట్రంలో ఉండే అందరు రైతులకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు పారడానికి మేము ఫైట్ చేస్తున్నాం కాబట్టి తప్ప ఇంకొక ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకోవడం కానే కాదు. ఏదైతే వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే వాళ్ళకు వాటర్ అవసరమో అటువంటి వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనేదే మా ఉద్దేశం. అందుకే మనం ఈ పథకాలన్నీ కూడా ఏదైతే ప్రాజెక్టు శాంక్షన్ చేసినారో అవన్నీ కూడా చేయడానికి మేమందరం కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నానికి మేమందరం కూడా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే చేయడం జరుగుతుంది. మన దురదృష్టం రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవడం ఒక విధంగా ఈ ప్రాంతానికి అయితేనే ఈ రాష్ట్రానికి అయితేనే కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ కూడా అన్యాయం జరిగే పరిస్థితి. చంద్రబాబు నాయుడు మనల్ని కూడా ద్రోహం చేసే పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మొత్తం ఆయన అన్ని ప్రాంతాలను సమానం చూసే విధంగా అన్ని ప్రాంతాలకు కూడా ప్రాజెక్టు శాంక్షన్ చేసిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. కానీ మన దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రం విడిపోవడం, మనకు ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మళ్ళీ మన ముఖ్యమంత్రి కావడం, మనం ఈ మన ఈ ప్రాంతాన్ని ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నారు. కాబట్టి మన అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ ప్రాంత వాసులైతేనే ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఏకతాటిపైన మనకు జరిగే అన్యాయాన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మనం అందరం కూడా ఉద్యమించాలని నేను అందరినీ వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు తెలుగుదేశం నాయకులు ఏదో మాట్లాడడం జరుగుతుంది, ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినారని. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ఇరవై నాలుగు వరకు ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఈ వర్క్ పూర్తి చేయడానికి ఆయన విశ్వ ప్రయత్నం చేశారు. మీరు ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతానికి అన్యాయం చేసే విధంగా మీరు ట్రిబ్యునల్లో కే కేసు వేయించిన మీరు నాయకులు మీరు మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా మీకు ఈ రాష్ట్ర ప్రజలు దాంతోపాటు ఈ ప్రాంత ప్రజలు కూడా మీరు గుణపాఠం చెప్పే పరిస్థితి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ తెలుగుదేశం నాయకులు మొత్తం వీళ్ళందరినీ కూడా కోరేది ఒకటే, మీలో ఈ రాయలసీమ వాసులు ఉండి ఈ రాయలసీమకు ఈ విధంగా అన్యాయం జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు అనేది కూడా ఆ నాయకులను అడగడం జరుగుతుంది. ఒక నాయకుడు మాత్రం అధికారంలో లేనప్పుడు మాత్రం చాలా మొత్తం అంతా కూడా నేను అది చేస్తాను, ఇది చేస్తాను, ఆడ ధర్నా చేస్తాను, ఈడ ధర్నా చేస్తాను, రాయలసీమకు జరిగిన అన్యాయం జరిగిందని నేను మాట్లాడే నాయకుడు ఈరోజు ఎందుకు నోరెత్తలేని పరిస్థితులు ఉన్నారు? ఒక్క నాయకుడు ఆ నాయకుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతమందుకు సామాన్య ప్రజలందరినీ రెచ్చగొట్టి మొత్తం రాయలసీమకు అది జరుగుతుంది, ఇది అన్యాయం జరుగుతుంది, అది ఇది అని మాట్లాడు నాయకుడు ఈరోజు ఎందుకు సైలెంట్గా అంటే ఇంకొక పా ఆ పార్టీలో చేరితేనే అయిపోతుంది. ఇంకా అంటే ఆ పార్టీలో చేరి పదవులు అనుభవించిన తర్వాత మనం ఈ ప్రాంతం అన్యాయం జరిగిందని కూడా నోరు మనం మెదపకుండా ఉండే పరిస్థితి ఉంటుందా? ఒక్కసారి ఆ నాయకుడు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ మీరందరూ కూడా ఏ నాయకుడు ముందుకు వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఏ పార్టీ నాయకులు కూడా ముందుకు వచ్చినా ఈ ప్రాజెక్టుల మీద వాళ్ళతో మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలతో ప్రజా ఉద్యమాలు తీసుకొని వచ్చి మన హక్కును మనం సాధించుకోవడానికి మనం ఎవరు కూడా వెనకాడొద్దని మాత్రం విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి వచ్చిన మా నాయకులకు అందరూ కూడా మరొకసారి నంద్యాల జిల్లా ప్రజల తరపున, నంద్యాల జిల్లా తరపున వారికి అందరూ కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తాను.
రాయలసీమ ఎత్తిపోతల ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం సందర్శించడానికి వచ్చినటువంటి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ప్రాంతంలో ఉండేటువంటి వెనుకబడినటువంటి ప్రాంతాలు కరువు కాటకాల బారి నుండి బయటపడగొట్టాలి, వీళ్ళందరికీ శాశ్వత పరిష్కారం చూపించాలి, ఏదైతే ఆంధ్రాకు రావాల్సినటువంటి వాటాలను ఎటువంటి పర్మిషన్ లేకుండా పాలమూరు రంగారెడ్డి కానీ, డిండి కానీ, కల్వకుర్తి ఇరవై ఐదు టీఎంసీ నుంచి నలభై టీఎంసీలకు తీసుకొని పోవడం కానీ, ఇవన్నీ కూడా పర్మిషన్లు లేకుండా అక్రమంగా కట్టుకుంటున్నారు. మన రాయలసీమ ప్రాంతము, ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రాంతము నష్టపోతున్నారు. కాబట్టి దీనికి మనం కూడా ఒక ఎయిట్ హండ్రెడ్ ఫీట్లో ఒకటి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మనం కూడా స్టార్ట్ చేసి తర్వాత గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్స్ తీసుకోవచ్చు అనే దాంట్లో ముందరు పోయినాడు. ఈరోజు పర్మిషన్ లేవని మనల్ని మా కాబట్టి ఆపినారు అంటున్నారు. మరి డిండి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాల పాల పాలకుర్తి పాలమూరు పాలమూరు కల్వకుర్తి పదహైదు టీఎంసీలు పెంచినప్పుడు మీరేం చేస్తున్నారు? పాలమూరు రంగారెడ్డి పర్మిషన్ లేకుండా డిండి కడుతుంటే మీరు ముఖ్యమంత్రి కంటే ఎందుకు ఆపలేకపోతున్నారు? దానికి సమాధానం చెప్పండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా చెప్పినారు, చంద్రబాబు నాయుడు గారు మేము క్లోజ్ డోర్స్ అంటే తలుపులు వేసుకొని మాట్లాడుకున్నాము, మేమిద్దరం మాట్లాడుకున్నాము, నేను అడిగితే నా మీద గౌరవంతో రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆఫ్ చేస్తున్నాను అన్నాడు. అంటే అంత శిష్యవాస శిష్యవాత్సల్యం చూపిస్తున్నారా? ఈరోజు రాయలసీమకు అన్యాయం చేసి మీ శిష్యునికి మీరు మంచి చేయాలనుకుంటే ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మేము ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజమా అబద్ధమా? మీరు ఇద్దరు మాట్లాడుకొని రేవంత్ రెడ్డి గారి కోరిక మేరకు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపి రాయలసీమ ప్రజల గొంతు కోయడానికి మీరు సన్నద్ధమైనారా? మీరు నిజమైతే నిజం అని చెప్పండి, లేదు మీ ఇద్దరు మాట్లాడుకోలేదంటే రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి నువ్వు నా శిష్యుని కండి, నువ్వు అసెంబ్లీలో ఇట్లా అబద్ధాలు చెప్పకూడదని రేవంత్ రెడ్డి గారికి సలహాలు ఇవ్వండి. ఏదో ఒకటి మీరు మాట్లాడినారా లేదనేది రాయలసీమ ప్రజలకైతేనేమి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతేనేమి క్లారిటీ కావాలి. మీరు క్లారిటీ ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ ఈరోజు తెచ్చుకోవాలంటే మీకు ఐదు నిమిషాల పని. ఎందుకంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్లో మీరు కూడా పార్ట్ ఆఫ్ పార్ట్గా ఉండారు, మీరు కూటమి ప్రభుత్వం చెప్పుకుంటున్నారు. ఈ కే రాయల ఈ మీ అమరావతి కోసము అంత లాబింగ్ చేసి లక్ష ఎకరాలకు లాబింగ్ చేసి పర్మిషన్ తెచ్చుకున్నారు. తర్వాత లక్ష కోట్లకు అప్పులు తెచ్చుకోవడానికి లాబింగ్ చేసినారు. రాయలసీమ ప్రజల గొంతులు తడారిపోతుంటే దానిని ఆదుకోవడానికి ఆ మాత్రం లాబింగ్ చేసి గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి పర్మిషన్ తెచ్చుకొని దీన్ని స్టార్ట్ చేయలేదా?
నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎంపీలకు కూడా చెప్తా ఉన్నాను, మీరు కనుక ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ ఒత్తిడి తెచ్చి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మళ్ళా పునర్ప్రారంభించకుంటే మీరు ఈ ప్రాంతంలో మీకు ప్రజలు రా రాజకీయ సమాధి కడతారనేది కూడా గుర్తు పెట్టుకోండి అని కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా దీన్ని చంద్రబాబు నాయుడు మళ్ళీ పునర్ప్రారంభించకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, ఇతర పార్టీ వాళ్ళందరినీ తీసుకొని మేము పోరాటాలు చేసి ఒత్తిడి తీసుకొని వస్తాం. ఈ దీనికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయినాడంటే ఖచ్చితంగా ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పునర్ప్రారంభించడం ఖచ్చితంగా జరుగుతుందని కూడా తెలియజేస్తాం.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాంభూపాల్ అన్నకు, అట్లాగే సోదర జిల్లా పక్కన కర్నూలు మా ఎస్వి మోహన్ రెడ్డి గారికి, అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి జిల్లా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఒకే ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం, అట్లాగే చంద్రబాబు నాయుడు తరఫున ఒకరు తాపుచ్చుకొని మాట్లాడే అనేక మంది సైడ్ యాక్టర్లు, వీళ్ళందరూ ఒక్కసారి వచ్చి ఈ ప్రాంతాన్ని చూడాల. జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో, రాయలసీమ ముందున్న ప్రేమతో, రాజశేఖర రెడ్డి గారి యొక్క నీటి అడుగుజాడలు నడుచుకుంటూ వచ్చి ఈ రోజున ఇక్కడ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఎనిమిది వందల అడుగుల నుంచి కొట్టుకోవడం కోసం, నీళ్లు కొట్టుకోవడం కోసం, ఒకవైపు తెలంగాణ రాష్ట్రం ఇబ్బడి ముబ్బడిగా ఇష్టానుసారం వాళ్ళు ఏడు వందల తొంభై, ఏడు వందల యాభై ఈ లెవెల్లో ప్లాన్ చేస్తున్నా, ఒక్కసారిగా ఈ ప్రాంతం అన్యాయం కాకుండా దీంతో పాటుగా నెల్లూరు, ఒంగోలు, అట్లాగే చెన్నై, పరోక్షంగా కోస్తాంధ్ర, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం కూడా దెబ్బతింటుందనే ఉద్దేశంతోనే దీని యుద్ధ ప్రాతిపదిక ఇక్కడ రండి చూడండి. ఊరికే కూర్చొని ఊరికే ఆఖరికి చిలక పలుకులు పలకడం కాదు, లేకపోతే ఏనాడు నీళ్ళ గురించి ఆలోచించని, రైతు గురించి ఆలోచించని చంద్రబాబు నాయుడిని అపర భగీరథుని కీర్తించడం కాదు. అసలు భగీరథుడు అంటే ఎట్లా ఉంటాడు, భగీరథ ప్రయత్నం అంటే ఏంది అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ తండ్రి గారిని చూసి నేర్చుకోవాలా. ఇక్కడ రమ్మ అడుగుతా ఉన్నాను నేను, మీ కళ్ళు తెరుచుకుంటా ఇప్పటికైనా సరే. ఇదేదో ఒక ప్రాంతానికి లేక ఒక అధిక జీవజాలానికి, జీవితాలకు సంబంధించిన సమస్య ఇది. ఈ సమస్యలో మీరు రేవంత్ రెడ్డి గారిని అసలుకి ఒక మాట అడగాలనుకుంటా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, మీ మీ నాయకుడు లేక మీ గురువు గారు ఇంతవరకు ఏం మాట్లాడలే. దయచేసి మీరు చెప్పిన మాట ఎండార్స్ చేయిస్తారా లేక దాన్ని కండెమ్ చేయిస్తారో ముందు చెప్పాల్సిన అవసరం ఉంది. అసలుకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక పొలిటికల్ అలిగేషన్ వస్తే సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తెలంగాణ ముఖ్యమంత్రి మెన్షన్ చేస్తే దానికి ప్రభుత్వం నుంచి సమాధానం చెప్తారు. సమాధానం చెప్పాల్సిన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు. ఆయన ఐదు రోజులు ఎవరికి కనపడకుండా పోయి వచ్చి ఆయన మాట్లాడి నిన్న ఏదో ఎక్కడో మాట్లాడు, అన్ని ప్రాంతాలకు చూస్తారని. ఆ రెండు కళ్ళ సిద్ధాంతంతోనే ఈ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, రాయలసీమను నాశనం చేసే కార్యక్రమం ఉంది దగ్గర చెప్పాలనుకుంటున్నా ముఖ్యమంత్రి గారికి. జనాలందరూ మాట్లాడుతూ ఉన్నారు, మీరు పదేళ్ళు ఉమ్మడి రాజధానికి ఉన్న హైదరాబాద్ వదిలి వదిలేసి పారిపోయినా, లేకపోతే తెలంగాణ కోసం రాయలసీమ ఆంధ్ర ప్రయోజనాలను మీరు పట్టించుకోకుండా ఏదో గౌరవించి వాళ్ళకు వదిలిపెట్టినామని చెప్పుకునే స్థాయిలో మీరున్నా, దీని అంతా వెనక నేను ఇందులో సర్వే జరిగింది. ఆ సర్వేలో వచ్చిన మాట ఏంటంటే, బాబు గారు మీరు ఆ రోజున ఓటుకు నోటు కేసుకు చూసే ఈ రోజున ఈ కార్యక్రమానికి తలొగ్గారని ప్రజాభిప్రాయం ఈరోజు కనిపిస్తూ ఉంది. మీరు వచ్చి మాట్లాడాలా? మాట్లాడడమే కాదు, రాయలసీమ ప్రజల ముందు మీ మంత్రివర్గం మొత్తం, మీ పార్టీ మొత్తం లెంపలేసుకొని అత్యంత గొప్ప ప్రాజెక్ట్ ఇది, దీన్ని తిరిగి కట్టడానికి నేను ముందుకు పోవడానికి సిగ్గుపడతా ఉన్నాను, నన్ను క్షమించండి అని చెప్పి తక్షణం రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించాలి, పూర్తి చేయాలి. పెద్ద పనేం లేదు, ఎనభై శాతం పని పైగా పని పూర్తి అయిపోయింది. ఆ పంపింగ్ మిషన్లు కావాలి, ఈ ఈ గడ్డ మాత్రం పీకేయాలి, ఎంతో అర్ధ కిలోమీటర్ ఎంతో ఉంటుంది అంతే, ఇక్కడ ఏం లేదు. ఈ సందర్భంగా నేను నందికొట్కూరు వాళ్ళని కూడా నేను ఆఖరికి నిజంగా వాళ్ళని నేను గౌరవించుకుంటా ఉన్నా. వాళ్ళ భూములు పోయి అన్నీ పోయిన తర్వాత కూడా రాయలసీమ కోసం వాళ్ళు చేసిన త్యాగమైన మిమ్మల్ని గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. కనుక చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎప్పటికీ రాయలసీమకు ద్రోహిగానే ఉంటారు. మా కర్నూలులో ఉన్న హైకోర్టును పీకపోయారు. ఇంకా చాలా విషయాలు చెప్పుకోవచ్చు మీ గురించి. మా అనంతపురంలో ఎయిమ్స్ని అసలు మీకు వచ్చినది నాకు అర్థం కాదు. ఒక్కసారి ఈ ప్రాజెక్టు పూర్తి అయితే దీని మీద డిపెండ్ అయిన వరద నీటిపైన, బ్యాక్ వాటర్స్ పైన డిపెండ్ అయిన అన్ని ప్రాజెక్టులు కూడా ధైర్యంగా ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. తక్కువ కాలంలో ఎక్కువ నీళ్లు కొట్టుకోవడం అనేది వరద కాలంలో వరద నీళ్ళని సముద్రంలోకి పోనీయకుండా అవి ఆకలి కొన్న ప్రాంతాలకి, దప్పికొన్న ప్రాంతాలకి, అనంత జిల్లా, కర్నూలు, కడప, అట్లా కొద్ది ప్రాంతం చిత్తూరుకు కూడా పంపించుకునే పరిస్థితి, పైగా కొద్దిగా వేరే రాష్ట్రానికి కూడా, ప్రకాశం, నెల్లూరుకు కూడా అనేకమైన ప్రాజెక్టులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందనే మీరు చాలా విషయాలు చేయరు. వస్తా వస్తా ఉంటే వేలాది ఇండ్లు చూసాం, ఆ ఇండ్లు కూడా స్టార్ట్ కాలే. జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది అని మీకు తెలిసినప్పటికి కూడా నేను ఒకటే మాట చెప్తాను, పూర్తి చేయండి. ఆ క్రెడిట్ మీరే కొట్టేసుకుంది. ఎందుకంటే భోగాపురం మీరే కొట్టిన క్రెడిట్ కొట్టేస్తారు, ఇంకొక పని మీరే అని క్రెడిట్ కొట్టేసి దీనికి కొట్టేసుకోండి. పెద్ద శిలాశాసనం పెట్టుకోండి ఇక్కడ ఆఖరికి. ఇది చంద్రబాబు నాయుడు నేను రాయలసీమ ప్రజలు చేసిన ద్రోహానికి నివృత్తిగా తక్షణం ఈ కార్యక్రమాన్ని నేను పూర్తి చేసి నీళ్ళు ఇస్తా ఉన్నానని చెప్పే ప్రయత్నం చేయమని, దీన్ని అందరూ కూడా రాయలసీమలో ఉన్న అందరు ఉద్యమకారులు, రాయలసీమ మేలు కోరుకునే వాళ్ళు అందరూ ఈ ప్రాజెక్టు సందర్శించాలి. ఈ దుర్మార్గమైన ఆలోచన కలిగి ఉన్న ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనని మార్చాలి. రాయలసీమ గొంతుక తడుపుకునే విధంగా ఇంకో మార్గం లేదు. ఈ ప్రాంతం అంతా డిపెండ్ కావాల్సింది శ్రీశైలం, శ్రీశైలం బ్యాక్ వాటర్ వరద నీళ్ళపైనే. తుంగభద్ర వచ్చే నీళ్ళు ఆటికాటికి వస్తాయి. అవి వస్తే ఆ ఇటు పక్క కర్నూలు కొద్దా, ఆ అనంతపురం కొద్దిగా వస్తాయి. వాటి వలన పెద్దగా ఉపయోగం ఏం లేదు. తాగునీళ్ళకే తాగునీళ్ళకే సరిపోతాయి అవన్నీ ఆఖరికి almost all. So once again I'm requesting every ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా, దీనిపైన ఒత్తిడి తీసుకొని రావాలి. రాయలసీమ బిడ్డలుగా ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించే వాళ్ళుగా ఒత్తిడి తీసుకొని రావాలి. చంద్రబాబు నాయుడు గారు తక్షణం ప్రజలకు సమాధానం చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటకి మీ సమాధానం ఏంది? మీ మాట ఏంది? ఇప్పటికిప్పుడైతే ప్రజలందరూ నమ్మే విషయం ఏంటంటే, ఆయన అంత ఓపెన్గా అసెంబ్లీలో ఆన్ రికార్డ్ మీ పేరు మెన్షన్ చేసి చెప్పిన తర్వాత నిజమే అని నమ్మే పరిస్థితిలో ఉన్నాం, నమ్ముతున్నాం కూడా. కాబట్టి తక్షణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలకు, ప్రత్యేకించి రాయలసీమ వాళ్ళకు జవాబుదారీగా మీరు మాట్లాడాలి. మీ వెనకున్న సైడ్ డాక్టర్లను కొద్దిగా ఊరికే ఉండమని చెప్పమని నేను కోరుతా ఉన్నాను. నమస్కారం.
అటువంటి వైఎస్ఆర్సిపి ముఖ్య నాయకులు అనంతపూర్ నుంచి, కర్నూలు నుంచి, కడప నుంచి, నంద్యాల నుంచి అందరూ వచ్చినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా మిత్రులు మరియు నందికొట్కూరు పోతులపాడు నుంచి వచ్చినటువంటి రైతులు, నందికొట్కూరులోని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల లీడర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈరోజు మనం నిలబడిన ఈ ప్రదేశము రాయలసీమ కరువు ప్రాంతమైన రాయలసీమ కన్నీళ్లు తుడిచే ఒక చారిత్రాత్మకమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముందు చూపుతో రాయలసీమలో ఎక్కడెక్కడైతే కరువు ప్రాంతాలు ఉందో వాటన్నిటికి కూడాను సాగునీటిని, తాగునీటిని అందించే ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ మీద మనం ఇక్కడ నిలబడడం. ఇదే రాయలసీమ ఎత్తిపోతల పథకం. దీంట్లో జరుగుతున్న ముఖ్యమైన కుట్ర ఏంటంటే రెండు వేల ఇరవై మే ఐదున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇది ప్రారంభించారు. అది ప్రారంభించి ఎవరిని లెక్క చేయకుండా కంటిన్యూస్గా దీన్ని కట్టడం మొదలుపెట్టారు. కానీ ఈరోజు మొన్న అసెంబ్లీలో తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి ఒక మాట అన్నారు, దాని తర్వాత హరీష్ రావు గారు ఇంకొకరు అన్నారు. అసలు నిజం ఏంటంటే మిత్రులారా చెప్తున్నాను వినండి, ఇది రేవంత్ రెడ్డి ఆపింది కాదు, హరీష్ రావు ఆపింది కాదు, ఇది ఆపింది ఒకే ఒక్క వ్యక్తి, మిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయనకి ఒకటే ఒకటి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఆయన రాయలసీమలో పుట్టిన, రాయలసీమలో పెరిగిన, రాయలసీమలో చదువుకున్న రాయలసీమ ప్రజలంటే ఇష్టం లేదు, రాయలసీమ డెవలప్మెంట్ అవ్వాలని ఇష్టం లేదు. ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నాలుగు సార్లుగా ముఖ్యమంత్రి ఉండి ఏ రోజైనా రాయలసీమ రాయలసీమకి ఏదన్నా సాగునీటి ప్రాజెక్ట్ని పెట్టాలన్న ఐడియా వచ్చిందా లేదో మీరు అందరు చెప్పండి. ఇప్పుడు వరకు ఇప్పుడు నాలుగో సంవత్సరం నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఈ చేపట్టిన ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపాలన్న ఉద్దేశంతోనే తెలంగాణలో ఒక అనామకుడితో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయించి ఆ కేసుని ఇప్పుడు ఆపిచ్చేసేసి దీన్ని ఆపించడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, సార్ అగర్ మీ రేవంత్ రెడ్డి గారు కానీ అబద్ధం చెప్తుంటే ఆయన మీద డిఫమేషన్ కేసు వేయండి. లేదు రేవంత్ రెడ్డి గారు నిజమే చెప్పారు మీరే ఆపిస్తే ఇమీడియట్గా గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళండి, మోడీ గారితో మాట్లాడించండి, వెంటనే ఈ పనిని స్టార్ట్ చేయండి. ఇందాక శైలజనాథ్ అన్న అన్నట్టు ఆ క్రెడిట్ చోరీ కూడా మీరే తీసుకోండి, కానీ ఇక్కడ ప్రాజెక్ట్ని తొందరగా కంప్లీట్ చేయండి. ఇదే మేము అడుగుతున్నది. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు కూడా రాయలసీమ ప్రజలు మంచిగా ఉండాలని లేదు. ఎందుకంటే ఇక్కడ పోతిరెడ్డిపాడు స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు, దాని తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేసింది వైఎస్ రాజశేఖర గారు, దాని తర్వాత ఇంకా ఎనభై వేల క్యూసెక్లకి ఎక్స్టెండ్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే రాయలసీమలో ఉన్న లీడర్లు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి, వాళ్లే రాయలసీమ గురించి ఆలోచించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆలోచించరు. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ రోజు నుంచి కూడాను రాయలసీమ ప్రజలందరూ మారాలి. నా పిలుపు ఏంటంటే నందికొట్కూరు ప్రజలు, నంద్యాల జిల్లా ప్రజలు, అదేవిధంగా రాయలసీమలో ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకము వల్ల లాభపడతారో అందరూ తిరుగుబాటు చేయాలి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడాను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాలి, చంద్రబాబు నాయుడు గారి మంత్రిత్వ శాఖని ప్రశ్నించాలి. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు అన్న మాటకి ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి రియాక్షన్ లేదు. వాళ్ళు అసెంబ్లీ సమావేశం పెట్టుకొని ఏమంటారు దీనికి?
ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మరి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఒక ఉదాహరణ. మాకు నాలుగు నలభై నాలుగు దశాబ్దాలైంది మల మైలవరం రిజర్వాయర్ కట్టి, తాగేదానికి కూడా నీళ్లు లేని పరిస్థితి రిజర్వాయర్ ఉన్నప్పటికి కూడా. కేవలం రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఎప్పుడైతే పదకొండు వేల క్యూసెక్స్ నుంచి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ను సామర్థ్యాన్ని నలభై నాలుగు వేలకు పెంచి, అదేవిధంగా ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమ కానీ, అదేవిధంగా నెల్లూరు కానీ, ప్రకాశం కానీ, అదేవిధంగా ఈ నిర్ణయం వల్ల ఆంధ్ర ప్రాంతానికి కూడా అన్ని ప్రాంతాలకు కూడా ప్రయోజనం కలుగుతుంది. నిర్ణయం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఫ్లడ్ వాటర్ ఏదైతే కృష్ణాకు వస్తుందో వరద నీటిని వాడుకొని వృధాగా సముద్రంలో కలిసిపోయే నీటిని ఉపయోగించుకునే విధంగా ఆ రోజు నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా చాలామంది అడ్డుపన్నారు మన రాష్ట్రంలోనే. కానీ ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం. అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి తర్వాత మనం చూస్తే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి, ఈరోజు అక్కడ లెఫ్ట్ కెనాల్ ద్వారా, శ్రీశైలం లెఫ్ట్ కెనాల్ ద్వారా పవర్ జనరేషన్ కోసం తెలంగాణ వాళ్ళు ఉపయోగించినటువంటి నీళ్లు అక్కడ అవసరం లేకుండా జనరేట్ చేస్తూ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు కొత్తగా చేపట్టి పర్మిషన్లు లేకపోయినా కూడా ఎనిమిది వందల అడుగు.
యాక్సిడెంట్ పడుతుంది మాట్లాడాము. పోయి అటు పోయిన దానికి తీసుకుని దొరికిస్తున్నారు. మేము పలుగు పారదేమని చెప్పిన వీళ్ళకి.
వెహికల్ ఇక్కడనే ఉందా?
నియోజకవర్గానికి కూడా ఈ కృష్ణా వాటరు అందుతున్న విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ వాళ్ళు అనుమతి లేని షెడ్యూల్ నంబర్ లెవెన్ ప్రకారం అనుమతులు లేని చాలా ప్రాజెక్టులకు వాళ్ళు మొదలుపెట్టి చేసుకునే అవకాశం ఉంటే మనకు కూడా అలాంటి పరిస్థితి రావాలి అనే ఉద్దేశంతో దీని నుంచి రాయలసీమ ప్రాంతానికే కాకుండా పక్కన నెల్లూరు ఇంకా కొన్ని జిల్లాలు కూడా వాటర్ ఇవ్వడానికి అవకాశం ఉన్న ప్రతిదాని ఏరియా కూడా న్యాయం జరిగేలా చూస్తారని మీరు ఆ చర్యలు తీసుకొని ప్రజల్లో నేను కూడా అన్యాయం చేయలేదని ఇప్పటికి మీరు మనం ప్రాంతం డెవలప్ చేయడానికి కలిసికట్టుగా మీరు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఏయ్ వద్దన్న.